రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కలిసి కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్లకు సూరమ్మ ప్రాజెక్టు గురించి వివరించారు సూరమ్మ ప్రాజెక్టు పూర్తయితే కదలపూర్ మేడిపల్లి భీమవరం మండలాల రైతులు వ్యవసాయానికి సరిపడా నీరు అందుతుందని అన్నారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలోని సూరమ్మ ప్రాజెక్టు మంజూరు తీసుకువచ్చినట్లుగా తెలిపారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని సూరమ్మ ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయని అందుకే నిరసన కార్యక్రమాలు చేపట్టినట్లుగా తెలిపారు గతంలో రేవంత్ రెడ్డి సూరమ్మ ప్రాజెక్టును పరిశీలించడం వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూరమ్మ ప్రాజెక్టుపై పూర్తి అవగాహన ఉందని అన్నారు స్మాల్ ప్రాజెక్టు బిగ్ ఆయకట్టులో భాగంగా సూరమ్మ ప్రాజెక్టు నిర్మాణం కోసం యాభై కోట్లు అలాగే ఫజుల్ నగర్ మర్రిపెల్లి జోగాపూర్ ఆయకట్టు కాలువల నిర్మాణం కోసం రెండు వందల నలభై కోట్లు అవసరం ఉంటుందని రెండు జిల్లాల కలెక్టర్లు ప్రతిపాదనను సిద్ధం చేసి ముఖ్యమంత్రికి అందచేయాలని కోరారు సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు జైచాల్ జిల్లా కలెక్టర్ గారు సంయుక్తంగా కూడా వేరే నియోజకవర్గంలోని ప్రాజెక్టుల బాట పేరున అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని త్వరతగతిన పూర్తి చేయాలని చెప్పినట్టు ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను త్వరత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం తీసుకున్నప్పుడు కలిగూట సూరమ్మ ప్రాజెక్టు దగ్గరికి వారి గతంలో పీస్ అధ్యక్షు వదలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఐదులో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసినటువంటి దానిలో కూడా ఉన్న నిధులతో కలిగూడ సూరమ్మ వరకు ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్ట్ స్టేజ్ టూ ఫేజ్ వన్ లోపల కంప్లీట్ చేయమని ఆ తదుపరి స్టేజ్ టూ ఫేజ్ టూ ఫేజ్ టూలో కలిగోట్ల నుంచి కుడిమ కాల్వల ద్వారా నలభై మూడు వేల ఎకరాలు దానికి సంబంధించినటువంటి పనుల పురోగతిని గౌరవ కలెక్టర్లు ఇద్దరు కూడా స్వయంగా కలిసి పరిశీలించడం జరిగింది సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు కూడా వీలైనంత తొందరలో వీటి పనులను పూర్తి చేయాలని చెప్పినటువంటి ఆదేశాలతో పాటు ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి నిధులను కూడా వెంట వెంటనే తీసుకురావడం కోసం ఓ ప్రయత్నం చేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఉదయం ఫాజుల్ నగర్ ప్రాజెక్టు నుంచి ప్రారంభం కాబడింది ఆ తర్వాత మరిపెల్లిలో ఉన్నటువంటి అసంపర్టుకున్న ప్రాజెక్టును కూడా పరిశీలించి తదుపరి చందూర్తిలో ఉన్నటువంటి ప్రాజెక్టును అక్కడికి వచ్చేటువంటి నీటి సామర్థ్యాన్ని తెలుసుకోవడంతో పాటు ప్రధానంగా నియోజకవర్గంలో అటు మేడిపల్లి భీమారు ఇటు చందుతు మండలాలకు సంబంధించిన కనెక్టివిటీ రోడ్డు అటవీ శాఖ అనుమతి లేక మూడున్నర కిలోమీటర్లు ఆగిపోయినటువంటి రోడ్డును కూడా గౌరవ కలెక్టర్ గారు చూడడం జరిగింది అటువైపు కలెక్టర్ గారు జయించాల వీరు ఇటువైపు కలెక్టర్గా వీరు అది కూడా చూడడం జరిగింది అటవీ శాఖ అధికారులు కూడా రావడం జరిగింది అది కూడా వీళ్ళంత తొందరలో అటవీ శాఖ అనుమతి తీసుకుని వచ్చి ఆ రోడ్డుకు సంబంధించిన నిధులు ఉన్నాయి అటవీ శాఖ అనుమతి లేక మధ్యలో అయింది కాబట్టి వాటిని కూడా పూర్తి అయ్యి దాన్ని కూడా పరిశీలన చేసి తర్వాత ప్రధానంగా సూరమ ప్రాజెక్టులు కూడా రావడం జరిగింది ఈ చెరువులో పోతున్నటువంటి నష్టపోతున్నటువంటి పైపులైన బావులకు కూడా కొంచెం డబ్బు రెండు కోట్ల వరకు ఇక్కడ రావాలి రచ్చపెట్టలో కూడా ఒక మూడు కోట్ల ఐదు దాని సమయం ఐదు కోట్లు కూడా త్వరగా విడుదల చేసే కార్యక్రమం ల్యాండ్ యాక్విషన్ కూడా ఒక పది కోట్లు ముందుగా విడుదల చేసి కాలువలు కూడా మొదలు పెట్టాలని చెప్పని ఆలోచిస్తున్న ప్రధానంగా ఇక్కడ రావడం జరిగింది గతంలో ఈ ఈ ప్రాజెక్టులు కావాలని మేము ప్రజల పక్షాన రైతుల పక్షాన గట్టిగా నిలబడి ఆనాడు వారి పక్షాన గలమై వారి పక్షాన అనేక ఆందోళన చేసినటువంటి మాకే ప్రజలు రైతులు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ బాధ్యత మా పైన ఉంది కాబట్టి దాన్ని ఎందుకంటే ఈ ప్రాజెక్టు దగ్గరికి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా వచ్చిపోయారు వారు కూడా ఇచ్చిన గుర్తుంది కాబట్టి త్వరత్గతను చేయడానికి చెప్పిన సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మాట చెప్తూ ప్రధానంగా ఇద్దరు కలెక్టర్కి నేను రైతుల పక్షాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా వారు కలెక్టర్ ముఖ్యమంత్రి గారితో జరిగే సమావేశంలో ప్రజల పక్షాన్ని రైతుల పక్షాన్ని మేము వారు స్వయంగా చూసినప్పటికీ టెక్నికల్గా సాంకేతికతతో కూడినటువంటి ఒక నివేదికను మీరు ఇచ్చి అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ హైకట్టుకు నీరు అందించేటువంటిది ఏదైతే ప్రాజెక్టు బహుశా తెలంగాణలో ఉందంటే ఇది ప్రథమూలు ఉండు ఉంటుంది కాబట్టి మీరు చొరవ తీసుకొని మా రైతాంగానికి మా ప్రజలకు మరి సేవలు అందించడంలో మీ సహకారం అందించడంలో అందుబాటులో లేకపోతే మీ సహకారం ఉండాలని చెప్పని ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని రావాలని మేము కోరడం మీరు కూడా వచ్చి స్వయంగా పరిశీలించారు కాబట్టి మాకు నమ్మకం రైతులకు నమ్మకం కలుగుతూ ఉంది